ఇప్పుడు మనం కూర్మ అవతారం గురించి తెలుసుకుందాం. ఒకమారు దేవేంద్రుని ప్రవర్తనకు కోపించిన దూర్వాసు మహర్షి దేవతలను శక్తిహీనులగుతారు అని శపిస్తాడు. అందువలన దానవుల చేతిలో దేవతలు పరాజయం పొందసాగారు. వారు విష్ణువుతో మొరపెట్టుకోగా సకల ఔషధులకు నిలయమైన పాలకడలిని చిలికి అమృతాన్ని సాధించండి అని విష్ణువు ఉపాయాన్ని ఉపదేశిస్తాడు. దేవతలు ఆ బృహత్కార్యం కోసం తమకంటే శక్తివంతులుగా ఉన్న దానవులతో సంధి కుదుర్చుకుంటారు. మందర పర్వతం కవ్వంగా చేసుకొని వాసుకిని త్రాడుగా చేసుకొని క్షీరసాగర మథనం మొదలు పెడతారు. కానీ మందరగిరి బరువుకి అది మునిగిపోతుంది. కార్యం నిష్ఫలమయ్యే పరిస్థితి ఉత్పన్నమైంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు కూర్మావతారంను ధరించి ఆ కొండను భరిస్తాడు. కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.